హాయ్ అండి, మాకైతే దున్నపోతు దూడ పుట్టింది. అయితే ఇది చేలోకి వెళ్ళింది కదా, ఈ బర్రె చేలోకి వెళ్ళింది అనమాట. చేలోకి వెళ్ళి ఇంక నేనైతే 2 నెలలు ఉంటుంది అనుకున్నాను, కానీ అది చేలో దూడని ఈనుకొని దూడని తీసుకొచ్చేసింది అనమాట ఇంటికి. అంటే మేమైతే బర్రె ఈనిందంటే వేడి నీళ్ళు పెట్టి శుభ్రంగా కడుగుతాము. ఆ తర్వాత వచ్చేసి ఆముదంలో ఎల్లుల్లిపాయ మరిగించి నులెచ్చగా ఉండగా ఒళ్ళంతా రుద్దేస్తామన్నమాట. మళ్ళీ ధూపం కూడా వేస్తాము. అయితే ఇది బర్రె నల్లగా ఉంటుంది, ఇలా నాన్న కూడా నల్లగా ఉంటాడు. ఇది మాత్రం కొంచెం తెల్లగా ఏదో కొంచెం తేడా తేడాగా వచ్చిందనమాట. ఏంటో మరి మేము ఇంజక్షన్ చేసింది అట్లా ఏం కాదు, నల్ల దున్నపోతు నల్ల బర్రె అనమాట. వాళ్ళ అమ్మ కూడా చూడండి నల్లది, కానీ ఈయన మాత్రం తెల్లగా ఏదో రంగులు రంగులుగా పుట్టిండు. ఏంట్రోయ్ పుంజుగా
ఏయ్.
సాంబ్రాణి పొగ అయితే వేస్తామన్నమాట ఒక వారం పాటు.
ఉమ్.
ఇక్కడంతా దూడకి బర్రెకి అంతా భయపడుతుంది అది పొగ వస్తూ ఉంటే, కొంచెం అది ఒక వాసన వచ్చింది కదా.
వెనకాల వెనకాల పెట్టించిన ముందలు కాదు.
అవును,
గాలి
దూడకు పెట్టు.
చూసారా మొత్తం ఆగడం పడిపోవడం.
అయితే ఈ పుట్టగానే కాళ్ళు కొంచెం వంకర అనిపిస్తాయి అనమాట దూడకి. వీరేంద్ర అయితే దీని కాళ్ళు ఏంటో వంకరగా ఉన్నాయి అని వాళ్ళ నాన్న కూడా చూసాడంట. అక్క వాళ్ళకు కూడా వాళ్ళ నాన్నకు కూడా వంకరగానే ఉన్నాయి అని చెప్తున్నాడు అనమాట. చక్కగా పుల్లలాగా ఉంటాయా. ఇంక చాలులే, మూలకు పెట్టేయి, అది వస్తూ ఉంటుంది.
ఈ సైడ్ పెట్టు, ఈ సైడ్.
ఇక్కడ పెట్టు, ఏ పక్కకు గాలి పడుతుంటే అట్లా పెడితే సరిపోద్ది.
అది పుయ్యాలి కదా.
పొద్దున సాయంకాలము ఇలా ధూపం వేస్తామన్నమాట. మా వాడికి కోళ్ళు అంటే ఇష్టం లేదు, కానీ దూళ్ళు, ఆవు, కుక్కలు ఇవంటే మటుకు చాలా ఇష్టం. ఆముదము ఎల్లుల్లిపాయ ఇలా మరగబెట్టి దీన్ని రాస్తారనమాట. అమ్మోళ్ళు అయితే అదే చేసేవాళ్ళు. ఎన్ను మీద రాయి,
ఎక్కడి నుంచి అంటే
సరే ఎన్ను మీద రాయి.
వెనక నడుం కాడ బాగా రాయి. అయితే ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఇది దూడను తీసుకుని వచ్చేసింది కదా, చేనంతా తిరిగి చూసినా మాయ అయితే మనకు కనపడలేదనమాట. అలాగని దీని దగ్గర తాడులాగా ఉంటుంది కదా వెనకాల, అది కూడా లేదనమాట. అంటే వేసేసింది, ఇంతకీ పాలు దాక్కొని ఎగురుకుంటా వచ్చిందనమాట దూడ. ఇక అది ఎప్పుడు ఈనిందో ఏంటో మరి. అయితే డాక్టర్ గారికి ఫోన్ చేసి అడిగాను అనమాట, ఇలాగా అయ్యింది అని అంటే తింటాయి కదా కొన్ని, తింటే ఏమన్నా అయిద్దా అంటే ఏమీ అవ్వదు, కాకపోతే ఒక 2 పూటలు బెండకాయలు పెట్టమన్నారు, అలాగే బెల్లం కూడా పెట్టమన్నారు, ఇంకొక రకము పౌడర్ కూడా చెప్పారు, దాన్ని అయితే నేను తీసుకురాలేదు ఇంకా. ఒకవేళ ఏమి కాకపోయినా లోపల తినడం వల్ల అయితే పాలు ఇవ్వదు, అది ఎంత జ్వరం వచ్చింది ఇదంతా అంటారు కదా. కొంచెం జ్వరం అయితే అనిపించిద్దంట, కానీ లోపల అది ఒక వారం రోజులకి 10 రోజులకి అరిగిపోయిద్దంట. అది తినడం వల్ల ఇంక అసలు చాలా ఇబ్బంది అది ఇది చెప్తారు కదా, అట్లా ఏం కాదంట. అన్నాటికి కొంచెం జ్వరం వచ్చింది అన్నారు కదా, చెవులు పట్టుకుంటే చల్లగా ఉన్నాయి, జ్వరం అట్లా ఏం లేదనమాట దీనికి.
దీని కాళ్ళకి అదే ఒకసారి నూనె తెప్పించి దాంట్లో పోయమని కప్పు ఉంటుంది, ముద్దలాగా ఉండదు పైన లోపల.